ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే మనకి చాలా వేకెన్సీస్ ఉన్నాయి. అంటే కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయిపోతున్నాం, కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఉన్నాయి. ఆల్రెడీ మనకి ముందుగానే ఎస్బీఐ నుండి కూడా మనకి ఆల్మోస్ట్ థర్టీన్ థౌసండ్ ఎబోగా వేకెన్సీ ఉంది. అండ్ ఇండియా మొత్తంలో కూడా. అండ్ అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్కి జనవరి సెవెంత్ ఉంది. ఎన్డీఏ అనేది ఆల్రెడీ అప్లికేషన్ కంటిన్యూ అవుతుంది. యాఫ్ క్యాట్, సిడిఎస్, ఆర్మీకి సంబంధించినటువంటిది కూడా మనకి ఫిబ్లో మళ్ళీ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఎస్ఎస్సి జీడీ అనేది నవంబర్లో ఉండడం జరిగింది. కోస్ట్ గార్డు, ఇలా చాలా వేకెన్సీస్ అయితే మనకు ఉండడం జరిగింది. మరి వీటన్నిటిలో కూడా మనం గెటిన్ కావాలంటే మనము ఒక సిస్టమేటిక్గా ప్రిపేర్ అవుతూ ఉండాలంట. మనకంటూ ఒక షెడ్యూల్ అనేది వేసుకోవాలి. నేను ఇప్పటి వరకు ఈ నోటిఫికేషన్లను గెటిన్ అయ్యే విధంగా నా యొక్క టైం టేబుల్ అనేది ఈ విధంగా ఉండాలి. డైలీ మార్నింగ్ గ్రౌండ్ చేయాలి, క్లాసెస్, ఎగ్జామ్స్ అండ్ ఎంతెంత చదివానో నేను దానిపైన ఒకసారి రివిజన్ అయితే చేసుకునే విధంగా మనము ప్రతిదీ కూడా ఫోకస్ చేయాలన్నట్టు. అయితే మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నుండి రెండు వేల ఇరవై నాలుగులో చాలామంది కూడా ఎస్ఎస్సి జీడీకి సంబంధించి కావచ్చు, ఆర్మీగా, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలా చాలా వాటిలలో ఈజీగా గెట్ అయ్యే విధంగా మీరు కోచింగ్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోయారు. సో ఎప్పుడైనా కానీ మీరు సబ్జెక్ట్ అనేది నేర్చుకుని ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక జాబ్లో హండ్రెడ్ పర్సెంట్ గెట్ ఇన్ అవుతారు. ఏదైనా రిక్రూట్మెంట్స్ అనేది వస్తూ ఉంటాయి, మనం దానికి ట్రై చేసిన కొద్దీ చివరిలో కాస్త పోయింది అనుకుంటే కూడా మనము మళ్ళీ ఏంటంటే సెల్ఫ్గా మోటివేట్ అవుతూ మళ్ళీ మనం రీస్టార్ట్ అవుతూ మరి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలన్నట్టు. మళ్ళీ అలానే సో ఎవరైనా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాబ్ రాని వాళ్ళు కూడా మళ్ళీ ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ యొక్క మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. అండ్ మన యొక్క యూఎఫ్జే యాప్లో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి S S C G D, railway, army, navy, air force, state constables and S B I సంబంధించినటువంటి క్లర్క్ పోస్టులకి అండ్ ఇలా ప్రతి వాటికి కూడా ఈ యొక్క క్రిస్మస్ అండ్ అదేవిధంగా న్యూ ఇయర్ స్పెషల్గా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మీకు అప్లికబుల్ అవ్వాలి అంటే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏ చిన్న కోర్సు కానీ పెద్ద కోర్సు కానీ ఏదైనా కానీ పర్చేజ్ చేయాలనుకున్నప్పుడు త్రీ మంత్స్ are six months అనేది మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు కూపన్ కోడ్ అని ఉంటుంది. అక్కడ U F J A P P U F J app two five అనే కూపన్ కోడ్ మీరు అక్కడ అక్కడ అప్లై చేసినట్లయితే మీకు ఆ యొక్క డిస్కౌంట్ అనేది మీకు అప్లికబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎస్సి జీడీ అనేది వన్ మంత్ కోర్స్కి ఎయిట్ హండ్రెడ్ ఉంటే అది మీకు ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. అండ్ టూ మంత్స్ కోర్స్ మీకు నైన్ హండ్రెడ్ ఉంటే జస్ట్ అది వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్కి వస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా మీకు అయితే చాలా ప్రైస్ అనేది డ్రాప్ అయిపోయింది ఇప్పుడు. అండ్ అదేవిధంగా త్రీ మంత్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటే లెవెన్ హండ్రెడ్కే వస్తుంది. అండ్ ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఇలా ప్రతి కోర్సెస్ పైన కూడా చాలా అంటే చాలా ప్రైస్ అనేది డ్రాప్ అయింది. ఈ యొక్క ఆఫర్ కోసం చాలా మంది కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీకు ఆ యొక్క ఆపర్చునిటీ అనేది వచ్చింది కాబట్టి ఫస్ట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి మన యొక్క ఆఫర్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఎస్టర్డేనే మనం అనౌన్స్ చేసే మ్యాప్లో బట్ నేను ఇక్కడ మీకు అనౌన్స్ అయితే చేయలేదు. బట్ అక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక twenty to twenty five members ఇప్పటివరకు అయితే తీసుకోవడం జరిగింది కాబట్టి సో ఇంకా మీరు ఏంటంటే ఎంత ఫాస్ట్గా తీసుకోవాలనుకుంటే కోర్స్ అంత ఫాస్ట్గా తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఇంకా కొత్తగా మళ్ళీ ఎంటర్ అయితేనే స్పెసిఫిక్గా మీరు ఈ డేని స్టార్ట్ చేస్తాను అనేది ఏమి ఉండదు. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో మీరు ఆల్రెడీ ఇంతమందికి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, మీకు ఒక గోల్ అనేది ఫిక్స్ చేసుకున్నారు కాబట్టి ఈ రోజు నుంచి మీరు అది మొదలు పెట్టండి. మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ఆఫ్లైన్లోకి రావాలి అనుకుంటే నల్గొండలోనే ఉండడం జరుగుతుంది. క్రాంతి నగర్ హనుమాన్ టెంపుల్ పక్కనే ఉంటుంది. Seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీరు ఆఫ్లైన్ కోచింగ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
నెక్స్ట్ టైం ఎస్ఎస్సి కానీ అండ్ అగ్నివీర్కి సంబంధించినటువంటి ఏదైతే బ్యాచెస్ ఉందో అది January third two thousand twenty ఫైవ్కి మనం బ్యాచెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ బ్యాచెస్లో మీకు ఏంటంటే రెగ్యులర్గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి. పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కనే గ్రౌండ్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి అన్నట్టు. కరెక్ట్గా సిన్సియర్గా మీరు ప్రిపేర్ అవుతే గెటిన్ అవ్వచ్చు. సో మీరు మా సమక్షంలోనే ఉంటారు కాబట్టి, సో మా పరిధిలో ఉంటారు కాబట్టి ప్రతిదీ కూడా టైం టు టైం అన్నీ జరుగుతున్నాయి. ఫ్యాకల్టీ కూడా మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. మీకు సబ్జెక్ట్లో ఎటువంటి కాంప్రమైజ్ అయ్యేది లేదన్నట్టు మనం. సో సబ్జెక్ట్ కానీ గ్రౌండ్ కూడా ఎక్స్ ఆర్మీకి సంబంధించినటువంటి మనకి శివ సార్ ఉంటారు. మీకు అంతా కూడా ఫుల్ ప్రాపర్గా అయితే నేర్పిస్తారు అన్నట్టు. గ్రౌండ్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది మనకు. ఇంకో విషయం ఏంటంటే మనము ఫస్ట్ మీరు రాగానే మెడికల్ చెకప్ చేసిన తర్వాత మాత్రమే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్గా మెన్షన్ చేస్తాం. అక్కడ చేసిన తర్వాత మీకు అడ్మిషన్ అనేది తీసుకుంటామన్నారు. కాబట్టి బిఫోర్ that మనము అడ్మిషన్ తీసుకోవడానికి మనం ఖచ్చితంగా ఈ యొక్క మెడికల్ చెకప్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి రిక్రూట్మెంట్ ప్రొసీజర్లో భాగంగా ఎగ్జామినేషన్, ఫిజికల్ ఎంత ఇంపార్టెంటో అండ్ మెడికల్ కూడా అంతే ఇంపార్టెంట్. మెడికల్లో పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి, మీకే తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి ముందే మనం తెలుసుకొని ఈ యొక్క ప్రిపరేషన్లో భాగంగా మన యొక్క దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు బెటర్గా మనం త్వరగా జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు ఏంటంటే ఆఫ్లైన్ కోచింగ్ రావాలనుకున్న వాళ్ళు January third new batch start అవుతుంది కాబట్టి సో ఈ యొక్క న్యూ ఇయర్ అనేది గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోండి. ఇంకా అప్పటి నుంచి మీరు ఫుల్గా హార్డ్ వర్క్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యండి, వచ్చేసేయండి, ట్రస్ట్ అవ్వండి ఖచ్చితంగా. ఎందుకంటే last time before last time ఎవరైతే మీలాగానే వద్దాం వద్దాం అని ఆలోచిస్తూ కూర్చున్న వాళ్ళైతే అక్కడే ఉన్నారు. సో ఆల్రెడీ వచ్చి జాబ్ తెచ్చుకున్న వాళ్ళు మీ కళ్ళ ముందే ఉన్నారు. మనం ఆ రిజల్ట్ కూడా మీకు ఎప్పటికప్పుడు అయితే మేము చేస్తూ ఉన్నాం, ఓకే, చూపిస్తున్నాం ఆ రిజల్ట్ అన్నీ కూడా. కాబట్టి మీరు అంతా తెలుసుకోండి, ఇంకా రియలైజ్ అవ్వండి, మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పటికైనా కానీ నెగ్లెక్ట్ అనేది చేయకండి. ఈ సంవత్సరం ఎలా అయినా జాబ్ గెటిన్ అయ్యే విధంగా మీరు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఓకేనా? సబ్జెక్ట్ అనేది మనము నేర్పిస్తాము, అది ఉంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ మనము గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి. వేకెన్సీ అనేది చాలా అన్ని కేటగిరీలో అన్ని ఫీల్డ్ల నుంచి మనకి నోటిఫికేషన్స్ అనేది వస్తున్నాయి కాబట్టి సో అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఆన్లైన్ కోచింగ్ కావాలన్నా ఆఫ్లైన్ కోచింగ్ కావాలన్నా seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ప్లే స్టోర్ నుండి యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క కావాల్సిన కోర్స్ అనేది తీసుకోండి. Thank you friends, thank for watching and further updates కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. All the best.